Hi friends, welcome back to my channel. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఈరోజు అయితే మా పిల్లలకు మా ఇంటి ఎదురు పానీపూరి బండి వచ్చిందంటే అమ్మ పానీపూరి పానీపూరి అంటే ముగ్గురు కలిపి 10 10 రూపాయలకు కొనిపిస్తే మొన్న అసలు ఇంత కూడా కొంచెం కొంచెం కూడా రాలేదండి. వాళ్ళకి కడుపు కూడా నిండట్లేదు. అందుకనే నేను ఏం చేశానంటే మీరు అక్కడ తెచ్చుకోండి బయట, ఒక 10 రూపీస్కి తెచ్చుకోండి, అవి మన ఇంట్లో బొరుగులు ఉన్నాయి కదా మొత్తం కలిపి నేను బొరుగు మసాలాగా చేస్తా అని చెప్తే సరే అని మా పాప ధనుష వెళ్ళి ఆ బొరుగులు అయితే తీసుకొచ్చిందండి. తీసుకొస్తే అది బొరుగులు కలుపుతున్నా. మా పిల్లలు అయితే హాయ్ ఫ్రెండ్స్ బాయ్ ఫ్రెండ్స్ అని చెప్తా ఉన్నారు. గొడవ చేయొద్దురా అని చెప్తాను. వాడు ఎగురుతా ఉన్నాడు. వాడికి ఈ వీడియోలు అంటే మామూలు పిచ్చి ఇష్టం కాదండి. అయితే ఇంకా నిమ్మకాయ ఉండేది కదా, నిమ్మకాయ కూడా బొరుగులో నిమ్మకాయ కూడా మొత్తం ఒక ఫుల్ నిమ్మకాయ అయితే, అంటే బొరుగులను బట్టి మనం పిండుకుంటారండి. 2 ముక్కలు చేసి ఫుల్ నిమ్మకాయ అయితే పిండేసాను. నిమ్మకాయతో పాటు మనం అంటే ఇప్పుడు అక్కడ పానీపూరి బండి మీద ఒక డబ్బాలో పోసుకొని కొంచెం కొంచెం వేస్తారు కదా, మనం ఇంట్లో ఉంటుంది కదా ఆ నిమ్మకాయ వేసి కలుపుతానండి నేను. ఆ తర్వాత టేస్టీ సాల్ట్ ఉండిద్దండి షాప్స్లో, కిరాణా షాప్స్లో ఎక్కడైనా దొరికిద్ది. అసలు ఆ టేస్టీ సాల్ట్ వేస్తేనే రుచి వచ్చిద్దండి బొరుగు మసాలాకి. ఇదివరకు నాకు తెలియక టేస్టీ సాల్ట్ వేయకుండా చేసేదాన్ని. అసలు అంటే అంత టేస్ట్ రాదు, అసలు ఎంత టేస్ట్ ఎట్లా వస్తాను అనుకునేదాన్ని. కానీ ఆ పానీపూరి బండి దగ్గరికి వెళ్ళి ఒకరోజు నేను చూసి అడిగానండి. అయితే అతను చెప్పాడు టేస్టీ మసాలా ఇదేంటిదన్నా అంటే టేస్టీ సాల్ట్ అండి అని చెప్పాడు. అప్పుడు ఇంకా నేను పిల్లాన్ని పంపించి తీసుకొచ్చానండి. 20 రూపీస్కి అయితే పెడతారు వాళ్ళు. తర్వాత కొంచెం సాల్ట్, మీకు పిల్లలు కొంచెం కారం తినేటట్టయితే కొంచెం కారం కూడా వేసుకోవచ్చండి. నేను మా పిల్లలు అసలు కారం అంటే తినరు, అయినా కానీ కొంచెం వేసి, ఎక్కువ వేయకుండా ఒక స్పూన్ కూడా కాదు, స్పూన్లో పావు వంతు కూడా వేయలేదు, పావు వంతు వేసి ఉంటా, పావు వంతు కన్నా తక్కువే వేసి ఉంటా. చూడండి ఇంకా మొత్తం వేసి నేను బాగా కలుపుతానండి. అది అందులో పానీపూరి నేను కొన్నా అని చెప్పాను కదా 10 రూపీస్ది, ఆ 10 రూపీస్ పానీపూరి అండి. 10కి 5 ఏమో పానీపూరీలు వస్తాయి. అది వాటర్ అవన్నీ ఉంటుంది కదా, పప్పు అవన్నీ కలిపి అన్నీ పోస్తున్నా అందులో. కొంచెం ఉందని దాన్ని చేతితో పోసి అందులో పెడుతున్నా. మొత్తం ఇంకా మిక్స్ చేసుకోవడమేనండి. మొత్తం ఫుల్గా మిక్స్ చేసుకుంటే అసలు సూపర్ టేస్ట్ ఉండదండి దాంట్లో. ఇంకా అసలు అంటే మనం కొత్తిమీర వేయడానికి నా దగ్గర అయితే లేవు, కొత్తిమీర కూడా వేసుకుంటారు. ఉల్లిపాయలు అయితే కోసి పక్కన పెట్టేసా. అదిగో చూడండి అట్లా కలుపుకోవాలి. బాగా కలుపుకుంటే అసలు ఎంత టేస్ట్ వచ్చిందంటే, ఇప్పుడు వాళ్ళు కూడా ఒక గిన్నెలో వేసి ఇట్లా తిప్పుతా తిప్పుతా ఉంటారు కదా, నేను అట్లా తిప్పుతూ ఉంటారు కదా, నేనేమో చేత్తో అది అందులో పోసి అమ్మో అన్ని తింటారా అనుకోవద్దు, అన్ని తింటారా అంటే మేము ముగ్గురు పిల్లలు ముగ్గురు ఉన్నారు కదండి. నేను తర్వాత మా సార్ వచ్చినప్పుడు మా సార్కి కూడా మా ఆయనకు కూడా కొంచెం పెడతానండి. ఇంకా మాకు మా బావోళ్ళు ఉండంటే వాళ్ళకి పెళ్ళిళ్ళు ఏమి కావు, వాళ్ళు ఎదుగుదల లేదండి వాళ్ళకి. వాళ్ళు వస్తారు, వాళ్ళకి కూడా పెడతారు. అందుకని ఎక్కువే కలుపుతానండి. ఏది చేసినా ఎక్కువే చేస్తా, లేకపోతే మాకు సరిపోదు. మాకు కొంచెం ఫ్యామిలీ ఉంది, ఎక్కువ మందే ఉన్నారు, మా బావోళ్ళు వాళ్ళందరూ ఉన్నారు. వాళ్ళకి అంటే మా అత్త మా తాతయ్య వాళ్ళకి ఏం పంపించను కానీ మా బావోళ్ళు వస్తారండి, వాళ్ళకి పెడతాను నేను.
చూడండి, అట్లా బాగా బాగా కలపాలండి. కలిపితేనే టేస్ట్ వచ్చింది. అన్నీ మిక్సింగ్ అయితేనే పానీపూరి మసాలాకి టేస్ట్ వస్తుందండి. చూడండి, అదిగో కలుపుతా ఉన్నా. మా పిల్లలతో మాట్లాడుతున్నా, అమ్మ కానీ అమ్మ అంటే కలపొద్దా ఏందిరా అంటున్నా మా పెద్దోడికి చెప్తున్నా. మా చిన్నోడైతే అమ్మ పెట్టదు అడక్క తినేదని, మా చిన్నోడు వాడు తిండు మమ్మల్ని తినేడండి. మేము చేసుకున్నా కానీ ఏడుస్తూ ఉంటాడు, వద్దన్నాగా వద్దన్నాగా అని చెప్తా ఉంటాడు, వద్దన్నాగా అని చెప్తుంటాడు. వాడికి నచ్చితేనే చేయాలంటాడు, వాడికి నచ్చకపోతే పిల్లలు ఉంటే అంతే కదండి. ఇద్దరు పిల్లలు ఉంటే ఇంకా అసలు ఇద్దరున్నా ముగ్గురున్నా ఇంక అంతేనండి. మా చిన్నోడైతే ఇంక అసలు వాడు చెప్పిందే వినాలి. Okay friends, bye bye. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
దీన్ని చూపితే.